Welcome to PM 7 Media. ఇప్పుడు అందరూ ఒకే మాట చెబుతున్నారు, ఆపరేషన్ సింధూర్ కావాలి. ఇటీవల భారత ఆర్మీ విజయవంతంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ప్రపంచ వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అటు ప్రజల దృష్టిలో ఇది గర్వంగా ఉండగా, ఇటు బాలీవుడ్ ఫిల్మ్ మేకర్స్ కి ఇది ఒక చక్కటి ఛాన్స్ లా మారింది. అందుకే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అనే టైటిల్ ని రిజిస్టర్ చేసుకోవాలని 15కు పైగా నిర్మాతలు Indian Motion Picture Producer Association కి దరఖాస్తు చేశారు. ఈ లిస్టులో T Series, Zee Studios, Madhur Bhandarkar వంటి ప్రముఖ సంస్థల పేర్లు కూడా ఉన్నాయి. అంతేకాదు, ఈ టైటిల్ కోసం పోటీ చాలా తీవ్రంగా నడుస్తుంది. ఎందుకంటే Uri, War, Fighter, చావా లాంటి యుద్ధ నేపథ్య చిత్రాలు గతంలో హిట్ కొట్టిన తర్వాత ఇప్పుడు ఈ జానర్ కు మార్కెట్ పెరిగిపోయింది. ఈ టైటిల్ మీద ఇప్పటికే ఒక గ్రాండ్ మూవీ చేయాలన్న ఉత్సాహం పలువురు దర్శక నిర్మాతలలో ఉంది. కానీ ఎవరికి టైటిల్ రిజిస్ట్రేషన్ లభిస్తుందో అది ఇప్పటికిప్పుడు చెప్పలేము. ఒకవేళ ఇప్పుడు సినిమా తీసినా లేక తీయలేకపోయినా ఈ టైటిల్ భవిష్యత్తులో బిగ్ బడ్జెట్ మూవీకి ఉపయోగపడుతుంది అనే దృష్టితోనే నిర్మాతలు ముందుగా బుకింగ్ కి వెళ్ళిపోతున్నారు. ఇక ఇప్పుడు అన్నిటికంటే ఆసక్తికరమైన విషయం ఏంటంటే, చివరకు ఈ టైటిల్ ఎవరి పేరు మీద నమోదవుతుంది? ఈ అంశం పైన ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.